Hi అందరికీ, welcome to A R S Home. అందరూ కుశలమా? ఈరోజు నా మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ నుంచి ఈవినింగ్ స్నాక్స్ వరకు వ్లాగ్ అనేది మీతో షేర్ చేస్తున్నాను. అంటే టేస్టీ రెసిపీస్ అలాగే నా రొటీన్ అనేది మీతో షేర్ చేస్తున్నాను. అంతకన్నా ముందు నా ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి. ఇంకా ఈరోజు వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. వీడియో అయితే నేను దాతిని పంపించిన వెంటనే ఇంకా మొక్కలు అయితే చూడడానికి వస్తానండి. ఏం లేదు, ఈ గొంగళ పురుగులు ఎక్కువైపోయినాయండి బాగా. అసలు అంటే కొంచెం వర్షం పడడం వల్ల ఏమో తెలీదు, ఎలా అంటే నా మనీ ప్లాంట్ని అయితే బాగా తినేస్తుందండి. ఇంకా అందుకని చెప్పేసి నేను గుమ్మం పక్కనే ఒక పాట్లో పెట్టాను. ఆ మనీ ప్లాంట్ అసలు పైకి రానివ్వట్లేదండి బాబు, అసలు తినేస్తూనే వాటిని చూసుకుని ఫస్ట్ అయితే మార్నింగ్ ఈవినింగ్ నాకు ఇదే పని సరిపోతుంది. మొక్కలు అయితే నేను ఒక హాఫ్ అన్ అవర్ అయితే స్పెండ్ చేసేస్తాను. ఆ తర్వాత ఇంకా మా వారికి అయితే టిఫిన్ అయితే పెట్టేస్తున్నాను. మార్నింగ్ ఇడ్లీ వేసేసి వేసేస్తాను అందరికీ కలిపే. అంటే ఏం లేదు, అత్తయ్య మావయ్య ఏమో మిల్లెట్స్ అంబలి తింటారు, అందుకని చెప్పేసి
ఇంకా మా వరకే కదా ఇంకా వేసేసాను అనమాట. ఎప్పుడు మార్నింగే వేసేస్తాను, హాట్ బాక్స్లో పెట్టేస్తాను. ఈరోజు పెట్టలేదు.
అందుకని చెప్పేసి మార్నింగే వేసేస్తా ఒకేసారి వేసేసి. రోజు చట్నీ చేయాలంటే చాలా ఇబ్బంది అయిపోతుందండి, అందుకని చెప్పేసి రోటి పచ్చళ్ళు ఏదో ఒకటి చేసేసి ఉంచేస్తున్నాను. అవి అనుకోండి ఇంకా ఫ్రిడ్జ్లో పెట్టేస్తే టూ డేస్ అలా త్రీ డేస్ అలా వస్తున్నాయి, సరిపోతుంది. మా వారికి అలా పెట్టేసి నేనైతే సోప్ వాటర్ అయితే తీసుకున్నాను. detox drink ఏదో ఒకటి తాగుతానమాట నేను, సినిమాన్ వాటర్ కానీ లేకుంటే ఇలా సోప్ వాటర్ ఎక్కువగా ప్రిఫర్ చేస్తానులేండి. ఇంకా మామయ్యకి అత్తయ్యకి చెప్పా కదా మిల్లెట్స్ రైస్ అని, అదైతే పొయ్యి మీద కూడా పెట్టేశాను. దీంట్లోకి మజ్జిగ కానీ ఏదన్నా వేసుకుని తింటారు.
అరికెలు, సామెలు, ఊదలు అలా
అరుస్తూ ఉంటాను, రైస్ అనేది ఒకటే కాదు. ఇంకా అలా పొయ్యి మీద పెట్టేసి నేను వాటర్ తాగేసి వచ్చి ఇంకా ఉప్పు పోసానండి. ఏంటంటే నిన్న ప్రసాదం చేశాను, కేసరి చేశాను అనమాట. దానికోసం కొంచెం తినగా మిగిలింది, స్వీట్ ఎవరు తినట్లేదు, నాకు పూర్ణాలు తినాలనిపించింది, అందుకని చెప్పేసి పప్పు పోసాను అనమాట. మార్నింగ్ లేచినప్పుడే నానిపోయిందండి. దానికోసం ఏం లేదు, ఒక కప్పు మినపగుళ్ళు, ఒక కప్పు ఏమో బియ్యం తీసుకున్నాను. దాన్ని మంచిగా గ్రైండ్ చేసేసుకున్నాను, అసలు పలుకులు లేకుండా గ్రైండ్ చేసుకోండి. దాంట్లోకి పావు కప్పు మైదా అయితే యాడ్ చేసుకున్నాను. అన్నిటిని బాగా కలిపేసుకోవాలి, నేను వీడియోకి చూపించేలాగా కట్ అండ్ ఫోల్డ్ మెథడ్లో కానీ ఏదో ఒక రకంగా. ఎందుకనంటే గ్రైండర్లో కాదు కదా, మిక్సీలో కదా వేసింది, అందుకనే. దీంట్లోకి అయితే రెండు స్పూన్లు అయితే సూజీ రవ్వ, బొంబాయి రవ్వ అయితే వేసాను. ఎందుకని మా అత్త వేసేవాళ్ళండి, చాలా బాగుంటుంది, మా మేనత్త చేస్తారు, నాకు చాలా ఇష్టం అనమాట. ఎక్స్పర్ట్ అని చెప్పొచ్చు పూర్ణాల్లో, ఆవిడ దగ్గర నుంచి చూసి నేర్చుకున్నాను.
ఇలా ఒకసారి వేసి చూడండి, చాలా బాగుంటుంది. క్రిస్పీగా ఉంటాయండి అసలు పూర్ణాలు అయితే ఎంత బాగుంటాయి అసలు. మెత్తబడినా సరే, అంటే వేడి ఆరిపోయిన తర్వాత అయినా చాలా బాగుంటాయి. పుల్లపడిపోకుండా ఎప్పుడైనా సరే పిండి అనేది లాస్ట్లో అయితే సాల్ట్ వేసుకోండి అండి. ఇప్పుడంటే వేస్తాము ఇంకా అనేటప్పుడు సాల్ట్ యాడ్ చేసుకుంటే త్వరగా ఫర్మేట్ అవ్వదు. ఫర్మేట్ అయితే పూర్ణాలు అంత బాగోవండి టేస్ట్, ఎందుకనంటే పుల్లగా అయితే. ఎప్పుడు పిండి రిబ్బు పెట్టి ఫ్రిడ్జ్లో పెట్టుకున్నా సరే వేసే ముందులో సాల్ట్ యాడ్ చేసుకోండి. ఇంకా కేసరి ఇదిగోనండి ఇంతే ఉంది, కొంచెమే, ఇంకా టెన్ వచ్చే అంతే ఎక్కువగా లేవు. వాటిని మాత్రం ఇలా మీడియం సైజ్ బాల్స్ లాగా చేసేసుకున్నాను. దీంట్లో నెయ్యి వేసాను కదా, ఫ్రిడ్జ్లో పెట్టేటప్పటికి చుట్టుపక్కలకి వెళ్ళింది అంతా ఒకసారి, అందుకని ఇలా చేతితో స్మాష్ చేశాను, ఏమనుకోకండి. ఇంకా ఆయిల్ అయితే పొయ్యి మీద పెట్టేశాను. ఇంకా ఇలా అయితే వేసేసుకున్నాను. ఇది ఏంటంటే ఎంత రాని వాళ్ళకైనా సరే పూర్ణాలు చాలా బాగా వస్తాయండి. నార్మల్గా ప శనగపప్పు పూర్ణాలు అనుకోండి, దాంట్లోంచి బయటికి వచ్చేయడం లేకుంటే ఆయిల్ వేస్ట్ అవ్వడం చాలా జరుగుతాయి. ఇది అసలు ఆయిల్ అనేది అసలు అబ్జర్వ్ చేయదండి, అంటే పీల్చదు, ఆయిల్ పీల్చదు, అసలు బయటికి రావడం అలాంటివి ఏ ఉండవు. ఎంత రాని వాళ్ళైనా వేసేయచ్చు. ఇప్పుడు అమ్మ శ్రావణ మాసంలో వెయ్యాలనుకుంటే కనుక మనం అంటే ఫాస్ట్గా అయిపోవాలి అనుకుంటే కనుక ఇదైతే ట్రై చేయండి. రాని వాళ్ళైనా సరే అమ్మవారికి పూర్ణాలు ఇష్టం కదా. నాకైతే పర్టికులర్గా తెలియదండి శనగపప్పుతోనే వెయ్యాలి అనేది, ఏమో వేస్తే ఇదైతే త్వరగా అవుతుందని చెప్తున్నాను అంతే. నాకైతే పర్ఫెక్ట్గా దీంతో కూడా వేయొచ్చు అనేది అయితే తెలీదు. కేసరితో వేసుకుని చూడండి, చాలా అంటే చాలా బాగుంటాయి టేస్ట్ అయితే. ఏం లేదండి, పప్పు మనం గ్రైండర్లో వేసి రుబ్బే లోపల మనం కేసరి అయితే ఈజీగా చేసేయచ్చు టూ మినిట్స్లో. నేను అది ఎలా చేయాలో కూడా నేను మన మన ఛానల్లో ఉంది, ఒకసారి అయితే చెక్ చేయండి. ఇంకా నేనైతే పూర్ణాలు ఇలా వేసేసాను, ఎక్కువ అవ్వలేదు, ఇంకా వేగా పిండి మిగిలిపోయింది, దాన్ని ఫ్రిడ్జ్లో పెట్టేశాను ఈవినింగ్ స్నాక్స్ కింద ఏదో ఒకటి చేద్దామని. పూర్ణాలు అయితే ఎంత బాగున్నాయి, చాలా అంటే చాలా టేస్ట్ బాగున్నాయి క్రిస్పీగా. ఇంకా మా చిన్నాడండి అసలు ఎంత ఆగం చేస్తున్నాడు ఇంటికాడ, ఈడు ఎప్పుడు పంపించేద్దాం ఆ స్కూల్కి అనిపిస్తుంది. అన్నీ ఆగమేనండి. వెళ్ళి దేవుడి గుళ్ళో నుంచి సాంబ్రాణి పుల్లలు తెచ్చేస్తాడు. వాళ్ళ నాన్నమ్మ గోరింటాకు కోస్తున్నారు, అక్కడి నుంచి ఆ మండలు అవన్నీ తీసుకొచ్చేసి ఇల్లంతా చిందరవందర చేసేస్తాడండి. ఇంకా వాడినైతే ఫుడ్ పెట్టేసి పడుకోబెట్టేశాను. మళ్ళీ పెట్టేసి దాత్విక్ వచ్చే లోపల నేను మొన్న ఏకాదశి రోజున తులసమ్మనైతే పెట్టానండి. ఎప్పుడైనా సరే తుల తులసమ్మ చాలా బాగా రావాలి, మనం మొదటిగా పెడుతున్నామంటే ఏకాదశి the best అని చెప్తాను. ఎందుకనంటే మా నాన్నమ్మ చెప్పేవాళ్ళు, మా ఇంటికాడ మీకు తెలుసు కదా, మా ఇంటికాడ చాలా మొక్కలు ఉండేవి అన్నమాట, తులసి మొక్కలు. ఎవరికైనా చెప్పేవాళ్ళు మా నాన్నమ్మ, తులసమ్మని పెట్టేటప్పుడు ఏకాదశి రోజునే పెట్టండి చాలా బాగా వస్తుందని. నేను అందుకే మొన్న పెట్టాను. అప్పటి నుంచి పెయింట్ వేయడానికి కుదరలేదండి, వేశాను ఇల్లు ఒళ్ళు అన్నట్లు ఇల్లు అంతా చిందరవందరగా చేసేసాను అనమాట. మొత్తం కిందంతా పడిపోయింది, హ్యాండ్స్కి అలా మొత్తం చేసుకున్నాను. చిన్న పెయింట్ వేసానండి, ఒక కుండీకేసిన భాగ్యానికి ఇలా చేసుకున్నాను. అలా కాదని దాన్ని క్లీన్ చేసే లోపల అసలు ఎంత పెద్ద పని జరిగిందంటే అసలు బాబోయ్ చిరాకు వచ్చేసిందండి ఆ రోజున. అసలు చూడండి మొత్తం కింద పడిపోయింది, దాన్ని మళ్ళీ క్లీన్ చేసుకుని అసలు అది సేమ్ పెయింట్ లాగా అయిపోయింది అనమాట. అసలు బాబోయ్ మా వారైతే చూసి ఏంటి అసలు ఇది ఇలా చేసావు, ఫ్లోర్ అంతా ఆగం చేసావు అని చెప్పి అన్నారు. ఇలా వేస్తూ ఉన్నానండి. మాకు ములగ చెట్టు ఉంది, ములగ చెట్టు మీద కొండముచ్చులు ఎక్కువ అయిపోయాయండి బాగా, అసలు ఆగం చేసేస్తున్నాయి, పిందెలను కూడా తినేస్తున్నాయండి. అలా అని దాని ఊరిని వీడియో షూట్ చేస్తున్నాను, చూ చేస్తా ఉండంగానే అది ఏం చేసిందంటే ఒకేసారి నా మీదకి వచ్చేసిందండి. బాబోయ్ ఇంకా పరుగో పరుగు అనమాట. ఇంట్లోకి అయితే వెళ్ళిపోయాను, భయం వేసింది. అన్నీ ములగ కొమ్మలన్నీ ఇరిపేస్తున్నాయండి, అసలు రానివ్వట్లేదు.
ఇంకా సరే మీతో ఎందుకులే బాబోయ్ అని చెప్పేసి వచ్చి ఇక్కడ మళ్ళీ ఇంకా మొన్న గుడికి వేయగా మిగిలిన పెయింట్ ఉంది, అది ఇంకొక కుండీకి అయితే వేసేసాను. మొత్తం ఇలా వేసేసి ఏది వేసినా సరే కిందంతా ఆగమాగం చేస్తున్నాను. ఇంకా దాత్విక్ వచ్చేస్తాడండి, ఇంకా వాడి కోసం స్నాక్స్ చేయాలి, ఇంకా అందుకని చెప్పేసి దా చిన్నాడు కూడా లేగలేదులే ఇంకా, అందుకని స్నాక్స్ కోసం ప్రిపేర్ చేసేస్తున్నాను. దానికోసం కొబ్బరి అలాగే ఒక క్యారెట్ రెండు పచ్చిమిర్చి గ్రైండ్ చేసుకుంటాను. ఇది మార్నింగ్ వేసాను కదండి మినపపిండి, అది ఉంది. దాంట్లోకి నేను యాక్చువల్గా సగ్గుబియ్యం వాటర్తో సగ్గుబియ్యం చేసి ఇస్తానన్నమాట పిల్లలకి. అలా ఇద్దాం అనుకున్నా, వేడి చేయకుండా చలువ చేస్తుందని చెప్పేసి, కానీ అలా ఎందుకులే అని దీంట్లో వేసేసాను. గుంత పొంగనాలు వేస్తున్నానండి దీనికోసం. నేను గ్రైండ్ చేసుకున్నాను కదా కొబ్బరి, క్యారెట్ అలాగే పచ్చిమిర్చి. పచ్చిమిర్చి ముక్కలుగా వేసుకోవచ్చండి పెద్దవాళ్ళు అయితే, చిన్నపిల్లలకి పంటి కింద తగిలితే మళ్ళీ తీసేస్తారు కదా, అందుకనే అలా గ్రైండ్ చేశాను అనమాట. టేస్ట్ తెలీదు, అప్పుడు స్పైసీ ఉంటుంది అంతే, లైట్ స్పైసీగా ఉంటుంది. ఒక ఉల్లిపాయ సన్నగా కట్ చేసుకుని వేసుకోండి, చాలా బాగుంటుంది. సగ్గుబియ్యం వేసాం కదండి, దానివల్ల క్రిస్పీగా అక్కడక్కడ చాలా బాగుంటుంది. నార్మల్ పునుగులు కూడా వేసుకుంటే ఇంకా బాగుంటుంది. దీంట్లో జీలకర్ర కూడా యాడ్ చేసుకునండి, చాలా బాగుంటుంది, అంటే డైజెషన్ బాగుంటుంది. మా చిన్నాడు కూడా తింటాడు కదా అని చెప్పేసి. వాము కూడా వేసినా బాగుంటుంది, కానీ ఇక్కడ తగిలితే బాగోదు. నేను నా దగ్గర పొడి అయిపోయింది అనమాట, వాము పొడి. ఇంక వేరే అదే గుంత పొంగనాలు పాన్ ఉంటుంది కదండి, దాన్ని ఎప్పుడైనా సరే ఇప్పుడు వేసేసిన వెంటనే కడిగేసి కనుక పెట్టేసామంటే క్యాస్ట్ ఐరన్ కదా, ఉప్పు పట్టేస్తుంది. అలా కాకుండా మనం ఇప్పుడు వేస్తామనే ముందల కడిగేసి నార్మల్ కాటన్ క్లాత్ తుడిచేస్తే బాగుంటుంది. అప్పుడు ఓన్లీ మనం వేసేసిన వెంటనే కడిగి పెట్టామంటే కన్ఫామ్గా తుప్పు అయితే వచ్చేస్తుంది. అలా అయితే ట్రై చేయండి. గుంత పొంగనాలు ఇలా ఆయిల్ వేసి వేసేసాను. బాగా సిమ్లో పెట్టేసి మూత పెట్టి ఉంచండి, చాలా బాగా వచ్చేస్తాయండి. ఇంకా దీంట్లో ఒక చిన్న టిప్ ఏంటంటే నేను అబ్జర్వ్ చేశాను, ఇంకా గుంటల నిండా వేసేసామనుకోండి పిండి, అది టర్న్ చేసేటప్పుడు పైన కొంచెం పచ్చిగా ఉంటుంది, తిరగా పెట్టేటప్పుడు కొంచెం కష్టం అవుతుంది. అలా కాకుండా
హాఫ్ వేసుకుంటే కనుక వెనక్కి తిప్పడానికి ఈజీగా ఉంటుంది, బాగా మగ్గిపోతుంది కూడా.
అలా అయితే వేసి ఇచ్చేసాను పిల్లలకి కూడా. పునుగులు అయితే చాలా బాగున్నాయి, ట్రై చేయండి. ఇదేనండి వీడియో. ఈ వీడియో మీకు నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే మాత్రం నా ఛానల్ లైక్ చేయండి.
సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. ఇంకో మంచి వీడియోతో, రెసిపీస్తో మళ్ళీ మీ ముందుంటాను. Thank you for watching.